వంటి తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ మల్లు భట్టి విక్రమార్క గారిని ఇక్కడికి విచ్చేసిన భక్తులను ఉద్దేశించి సందేశం ఇవ్వవలసిందిగా కోరుతున్నాం భక్తి టీవీ కోటి దీపోత్సవానికి చేసిన అశేష భక్త జనవాహిని అందరికి కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలంగాణ రాజధాని హైదరాబాదులో ఇంతటి అద్భుత కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న రచనా టెలివిజన్ ప్రైవేట్ లిమిటెడ్ చైర్మన్ శ్రీ నరేంద్ర చౌదరి గారికి రమాదేవి దంపతులకు నా ప్రత్యేక అభినందనలు తెలంగాణ అనే పదానికి అనేక నిర్వచనాలు ఉన్నప్పటికీ త్రిలింగ దేశం అనే పదమే తెలంగాణకు మూలమని పెద్దలందరూ చెప్తూ ఉంటారు కాళేశ్వరం భీమేశ్వరం శ్రీశైల క్షేత్రాలనే త్రిలింగ క్షేత్రాలుగా వ్యవహరిస్తారని మనందరికీ తెలుసు ఈ మూడింట్లో శ్రీశైల మల్లికార్జునుడు మన పొరుగునే ఉండటం కాళేశ్వర క్షేత్రం మన తెలంగాణలో ఉండటం మనందరి అదృష్టం తెలంగాణలో మొదటి నుంచి శైవానికి విశేష ప్రాధాన్యత ఉన్నది మన గడ్డను ఏలిన కాకతీయులు కూడా శైవులే వారు ఎన్నో అద్భుత శివాలయాలు నిర్మించారు శైవానికి చిరునామాగా నిలిచే మన తెలంగాణలో వేములవాడ కాళేశ్వరం కేసరగుట్ట జరాసంగం వరంగల్ వేయి స్తంభాల ఆలయం పాలంపేట రామప్ప ఆలయం కొమరవెల్లి మల్లన్న ఓలు మల్లికార్జునుడు సోమేశ్వర సోమేశ్వరాలయం అలంపురం బాలబ్రహ్మేశ్వరుడు పానగల్లు చాయ సోమేశ్వరుడు సారంగాపూర్ దుబ్బ రాజేశ్వర స్వామి నిజామాబాద్ నీలకంఠేశ్వరుడు ఇలా చెప్పుకుంటూ పోతే తెలంగాణలోని అడుగడుగున అనేక శైవ క్షేత్రాలు దర్శనమిస్తాయి ఈ క్షేత్రాలన్నింటినీ శతాబ్దాల నాటివి మహాదేవుడు తీరిన నేల ఇది శైవ సిద్ధాంతాన్ని విశ్వవ్యాప్తం చేసిన బస్వేశ్వరుడు మార్గాన్ని ఇప్పటికీ తెలంగాణలోని ప్రజలు అనుసరిస్తున్నారు కుల మతాలు లేని సమసమాజాన్ని శైవం చాటింది అందుకే